నోటిఫికేషన్స్ వెంటనే, పోలీస్ నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్స్ వెంటనే, మెగా డిఎస్సి వెంటనే, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే, ఆల్ ఇంజనీరింగ్ గెజిటెడ్ నోటిఫికేషన్స్ వెంటనే, గ్రూప్ 1 నోటిఫికేషన్స్ వెంటనే, ఎఫ్బిఓ నోటిఫికేషన్ వెంటనే, జేఎల్డిఎల్ నోటిఫికేషన్ వెంటనే, డిప్యూటీ సర్వే పోస్టులు వెంటనే, జేఎల్ఎం నోటిఫికేషన్ వెంటనే, టైపిస్ట్ నోటిఫికేషన్ వెంటనే,
నిరుద్యోగి
లైబ్రరీ సైన్స్ నోటిఫికేషన్ వెంటనే.
ముఖ్యమంత్రి చాలా సార్లు పర్మిషన్ లేని మీటింగ్ కూడా మాట్లాడిండు. మన పర్మిషన్ తీసుకున్నాం, ఒక అర్ధ గంట అటు ఇటు అవుతుంది. ఏ అంటే ఒక అర్ధ గంట అటు ఇటు అవుతుంది. ఈ మీటింగ్ పెట్టే క్రమంలో మోతీలాల్ మేము మాట్లాడుకున్నప్పుడు అనుకున్నాం ఏంటంటే, నాయకుల కన్నా ఎక్కువ, రాజకీయ నాయకుల కన్నా ఎక్కువ నిజంగా నిరుద్యోగులు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మేజర్ గా మాట్లాడేయాలి, వాళ్ళ సమస్య సబ్జెక్ట్ జనం లోపలికి పోవాలని. ఎందుకంటే ఇప్పుడు నిన్న మొన్న ఏమైపోయిందంటే, ఏ రాజకీయ ఏ ఇప్పుడు ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళ మంత్రులు కావచ్చు, ఏ ఇదంతా స్పాన్సర్ అని చెప్పి కాల్చి మీద మారేసే పని చేస్తా ఉన్నారు, చేస్తున్నారు కదా. వాళ్ళకి పైసలు ఇస్తూ వచ్చారు, మీరంతా పైసలు ఇస్తూ వచ్చారు ఎడికి? లేదు కదా. ఏ అన్ని వెనకకెళ్ళి వేరే వాళ్ళు నడుస్తున్నారని చెప్పి ముఖ్యమంత్రి రేపు పొద్దుగాల కాదు, సాయంత్రమే ఇచ్చి పడేస్తారు స్టేట్మెంట్. ఏ వాళ్ళంతా వేరే వాళ్ళు నడిపితే వచ్చిన వాళ్ళు అని చెప్పని చెప్తున్నారు కదా. ఎవరో ఒకరిద్దరు కలిపి కోట్లలో వేస్తే నోటికాడ బుక్క తిన్నారని జనార్దన్ చెప్పింది, దాన్ని రిపీట్ చేయదలుచుకోలేదు. కానీ ఏది కూడా మాట కాదు, మాయల ఫకీరు ఆడు తప్పిన మాట అటు కాదు ఇటు కాదు అని చెప్పిన ఆంధ్రాల గురించి ఏంటి మాట కాదు, మాయల ఫకీరు ఆడు తప్పిన మాట అటు కాదు ఇటు కాదు అంటే ఆడు తప్పటం ఏమంటే ఏమో మరి నాకు తెలియదు, ఇక మీరే చెప్పాలా దాని సంగతి. కానీ వస్తున్నది. నేను వ్యక్తిగతంగా పద్ధతి చెప్పాల్సిందే. నేను నువ్వే నీ రాహుల్ గాంధీ వచ్చి ఇక్కడికి వచ్చి ఉస్మాన్ నేను బావర్చి కూడా తిన్నాడట. బావర్చి కూడా తిన్నాడు. మనకి వచ్చింది కదా, మనకు అనిపించింది ఇవన్నీ మనకు కూడా తీయని మాటలు చెప్పుకుంటున్నాడు, మనకు కూడా నౌకరు వస్తాడు, మామూలు బస్సులు పట్టుకుని ఒకటే ఉరికి ఇడికెళ్ళి అలా జనార్దన్ వాయ్, విఠల్ వాయ్, అందరం వాయ్. అందరం పోయినా ఊళ్ళో పోయి తడుము పట్టుకున్నాం, కాలు పట్టుకున్నాం, అనుకుంటున్నాం. అందరూ చేసి ఈ గత ముక్కుని మాత్రం దించాలి రా బాబు, వీడు మన నాగం పట్టించిండు, ఆడి తప్పిండు, అటు కాదు ఇటు కాదు అని అనుకొని ఆయన ఇంటి దారి పట్టించిన వీళ్ళు వచ్చినాక ఏమన్నా చేస్తున్నాడు అని. మొదటి సంవత్సరం 2 లక్షలు ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు అన్ని డిమాండ్స్ అన్ని చెప్పారు, అన్ని డిమాండ్లు ఇచ్చిన వాటికే నాలుగు పోదలుచుకోలే. మా తమ్ముడు ఇంతకుముందు మాట్లాడుకుంటున్నాడు, 50,000 ఉద్యోగాలు ఇస్తే చాలని అవసరం లేదు, అట్లా కాదు. నువ్వు ఏం చెప్పాలి నేనైతే అంటున్నా, కరెక్ట్? నువ్వు 2 లక్షలు ఉన్న సంవత్సరానికి మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు కదా, ఉన్నాయని అడిగితే కూడా తీసి మార్క్ అని లెక్క నల్లవాళ్ళు పులి బిడ్డ అని చెప్పని మీసాలు తిప్పి మాట్లాడింది కదా. నీ సంగతి ముఖ్యమంత్రి, మీరు 2 లక్షలు మాకు 50 ఇస్తే చాలని కాదు, అది కొత్త దుఃఖం వద్దు మనకు. నువ్వు ఏం పెట్టినావో గది కావాలి, ఏం జాబ్ క్యాలెండర్ ఏం పెట్టినావో అది కావాలి. నిన్న మొన్న చెప్తున్నాడు ఉపన్యాసం మైక్ పట్టి దంచిండు, ఏంది లక్ష ఇచ్చేసిన అని చెప్పేసి ఆయన. ఇదేమో నిజమా? నిజం అబద్ధమా? 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు మరి ఇస్తా అని చెప్పిండు. మరి ఆయన తప్పు. అటు కాదు ఇటు కాదు, ఈయన ముచ్చట్లు, ముఖ్యమంత్రి ముచ్చట్లు అట్లనే ఉన్నాయండి. మరి.